రామగుండం ప్రాంత అభివృద్ధికి మంత్రిగా తమ సహకారం ఎప్పుడూ ఉంటుందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో సింగరేణి సంస్థ, రామగుండం కార్పొరేషన్, ఎన్టీపీసీ సంస్థ సౌజన్యంతో ఆదివారం రాత్రి అటాసంగా నిర్వహించిన దసరా దీపావళి ఉత్సవాలకు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించిన అనంతరం ఉత్సవాలకు అశేషంగా హాజరైన జనవాహినిని చూసి ఉత్సాహంగా ప్రసంగించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలనలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారని అన్నారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నారని, ఈ ప్రాంత అభివృద్ధి కోసం చేపట్టిన రోడ్ల వెడల్పులో పేదలకు నష్టం జరిగితే ప్రభుత్వం పరంగా సాయం అందిస్తామని మంత్రి వెల్లడించారు. రామగుండంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్స్లను ఏర్పాటు చేస్తూ అభివృద్ధిని చేస్తున్నారని తెలిపారు. రామగుండంలో త్వరలోనే 1x800 power plant ఏర్పాటుకు పునాది పడనుందని మంత్రి తెలిపారు.
ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు. ఈ 2 సంవత్సరాల హయాంలో ఈరోజు ఈ ప్రాంతానికి మేలు చేయాలి, ఈ ప్రాంత అభివృద్ధి చేయాలి. ఇది కార్మికులకు సంబంధించిన మరి ప్రత్యేకమైన ప్రాంతం. ఈ ప్రాంతానికి సంబంధించిన కార్మిక సోదరులకు నిరంతరం అండగా ఉండాలని అనునిత్యం ఆనాడు 10-15 సంవత్సరాలుగా మరి అపోజిషన్ పార్టీలో వండుకుంటూ కూడా రాజ్ ఠాకూర్ గారు, దాంతోపాటు మా వేణు గారు, వేణన్న గారు కూడా అనేక సందర్భాల్లో అనేక ధర్నాలు కార్యక్రమాలు చేసినాం. అధికారం వచ్చిన తర్వాత రాజ్ ఠాకూర్ గారు ఈరోజు ఇక్కడ కావాల్సింది రామగుండం పవర్ ప్లాంట్కి సంబంధించిన అంశం విషయంలో మొదటి రోజు నుంచి కూడా జపం చేస్తూనే ఉంటారు. 1x800 megawatt ఇక్కడ అప్పుడెప్పుడో నైజాం సమయంలో స్థాపించిన ఈ పవర్ ప్లాంట్ని తిరిగి అధునాతనమైన పవర్ ప్లాంట్గా ఏర్పాటు చేయాలని ఆలోచన చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మా సహచరులు గౌరవ డిప్యూటీ సీఎం గారు భట్టి గారికి కూడా అనేక సందర్భాల్లో వారితో పోరాటం చేస్తూ 1x800 megawatt plant స్థాపనకి కృషి చేస్తా ఉన్నారు. అతి త్వరలో వారి కల సహకారం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆలోచన చేస్తూ ఉంది. ఈనాడు ఈ పట్టణానికి సంబంధించి ఇక్కడ మరి త్రాగునీరు, సాగునీరు, అదేవిధంగా రోడ్లు అందరికీ కూడా అందియాలనే ఉద్దేశంతోనే కొంతమందికి ఇబ్బంది అయినా రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని చేపట్టి మరి ఈ నగరాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నేను ఈరోజు వారి తరఫున వారి అందరికీ మనవి చేస్తా ఉన్నా. చాలా సందర్భాల్లో నా దగ్గరికి వస్తారు మా వ్యాపార మిత్రులు కానీ, అదేవిధంగా కార్మిక సోదరులు కానీ, మిత్రులు అందరూ వస్తూ ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు వారు ఎదుర్కొంటా ఉన్నప్పుడు వారికి అభయం ఇస్తా ఉన్నాను. వారి తరఫుననే ఎవరైతే నష్టపోయినరో వారందరికీ కూడా న్యాయం చేసే కార్యక్రమం చేస్తాం. రోడ్డు వెడల్పు కార్యక్రమం భాగంలో మరి సామాజిక స్పృహతో వారు సహకరించి ఈరోజు రోడ్డు వెడల్పు అయితే 10 మందికి ఉపయోగపడుతుందని ముందుకొచ్చి నిలబడ్డారో, రేపు రాబోయే కాలంలో ఏదో విధంగా వారికి ప్రభుత్వం, ప్రభుత్వ సంక్షేమానికి సంబంధించి అభివృద్ధి విషయంలో ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటాం. ఇక్కడ ఉన్న పేదవారికి సంబంధించి ఇల్లు కట్టాలి, ఇందిరమ్మ ఇల్లు కట్టాలని 10 సంవత్సరాల తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, ఈ రోజు మన రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి పెద్ద ఎత్తున ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు కట్టాలని ఒక నిర్ణయం. ఆ నిర్ణయ భాగంలోనే రాజ్ ఠాకూర్ గారి ఆలోచన మేరకు సింగరేణిలో ఉన్న మిగులు భూములను కూడా తీసుకొని అక్కడ వారందరికీ ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టియాలని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు రాజ్ ఠాకూర్ గారి. వారికి పూర్తి స్థాయిలో సింగరేణి తరఫున కూడా వారికి మరి తప్పకుండా మద్దతు చేపట్టి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈరోజు ఇంకోటి ప్రధానమైన అంశం, ఆనాడు సింగరేణి కార్మిక సోదరులు ఈనాడు కూడా వారి పిల్లలను బాగా చదివించుకొని బీకాము, పీజీలు, ఇంజనీర్లుగా మరి గ్రాడ్యుయేషన్ చేపించుకుంటూ ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో వీరికి ఉపాధి కావాలి, వీరికి ఏదో విధంగా వీరికి ఉద్యోగ సంకల్పన చేయాలని నిరంతరం రాజ్ ఠాకూర్ గారు చెప్తా ఉంటారు. దానికి సంబంధించి కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఈరోజు మేము చెప్తా ఉన్నాం, సింగరేణికి సంబంధించి మరి డిప్యూటీ సీఎం గారి ఆలోచన, ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు స్కిల్ సెంటర్స్ ఏర్పాటు చేయాలని ఆలోచన చేసి వారికి నైపుణ్యం కలిగియాలని ఒక ప్రయత్న భాగంలో ఆ నైపుణ్యం కలిగిస్తే ఎవరి ప్రమేయం లేకుండా వారికి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని మరి C&MD గారు బలరాం గారు వారి నేతృత్వంలో ఇక్కడ ఉన్న GM గారు రాజ్ ఠాకూర్ గారి ఆలోచన మేరకు ఒక స్కిల్ సెంటర్ని ఏర్పాటు చేశాం. నైపుణ్యాలు పెరగాలి, ప్రతిభను ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో ఆలోచన చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మొన్ననే ఈ మధ్యలో ఐటీఐని మరి ఏటీసీగా, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్గా మనం నిర్మాణం చేసి 50 కోట్ల రూపాయలతో మరి రోబోటిక్స్ కానీ అధునాతనమైన మరి టెక్నాలజీని దాని ముందర పెట్టి రేపు ఏఎంటీసీలో చదువుతా ఉన్న ఆ విద్యార్థిని విద్యార్థులకు చదువు పూర్తయిన వెంటనే వారికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఈ రోజు మనం అందరం కూడా చేపట్టడం జరిగింది.
రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ రామగుండం ప్రజలు సంతోషంగా గడపాలన్నదే తన ఆకాంక్ష అని అన్నారు. తనపై అభిమానంతో ఇంతమంది జనం తరలివచ్చి కార్యక్రమాన్ని తిలకించి ఉత్సాహంగా గడిపినందుకు ధన్యవాదాలు తెలిపారు. రామగుండం నియోజకవర్గాన్ని మరికొన్ని రోజుల్లో అద్భుతమైన నగరంగా ప్రజలంతా చూడబోతున్నారని తెలిపారు. ఎట్లయితే గట్లయితది, తగ్గేదే లేదు అంటూ అందరిలో జోష్ నింపారు. చివరిగా ఎమ్మెల్యే నరకాసుర దహనం చేసి కార్యక్రమాన్ని ఆడంబరంగా ముగించారు.
కొట్టి ఇవాళ ప్రజాస్వామ్య తెలంగాణ తెచ్చుకొని రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి ఈరోజు ప్రజాపాలన కొనసాగిస్తా ఉన్నారు. మరి దానిలో భాగంగా నేను గర్వంగా చెప్తా ఉన్నా, మన అందరి ప్రియతమ నాయకులు, మన అందరి యొక్క ఇష్టమైన నాయకుడు గౌరవ శ్రీధర్ బాబు గారు, నేను మా ముఖ్యమంత్రి గారు మేమందరం కూడా మా ముఖ్యమంత్రి అని పిలుచుకుంటాం. ప్రభుత్వంలో ప్రధాన బాధ్యత వహిస్తూ తెలంగాణను అగ్రస్థాయిలో నడిపిస్తూ ఇవాళ
2.5 దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ ప్రయాణం.
నంబర్ 1 రేసింగ్ జిల్లాగా అద్భుతమైన అభివృద్ధి వైపు నడిపిస్తూ రామగుండాన్ని బొందల గడ్డ చేసిన గత పాలకుల నిర్లక్ష్యానికి నేనున్నానని, మరి నేను అడిగిన ప్రతి ఒక్క పనిని ఇంత ఇబ్బంది ఉన్న సమయంలో కూడా వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఈ ప్రాంతాన్ని అద్భుతంగా నవనిర్మాణం జరగడానికి కారకులు అక్కడ ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారనే విషయాన్ని చెప్తా ఉన్నా. వారందరూ కూడా మన మధ్య ఉండడం ఇలా గర్వకారణంగా భావిస్తా ఉన్నా. మొన్నటి వరకు నేను, లక్ష్మణ్ కుమార్ గారు, విజయరమణారావు గారు ఏ విషయంలో అవసరం ఉన్నా మా అన్న దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి అంటే నాకు తోడుగా ఈరోజు మంత్రిగా ఉన్న సోదరుడు లక్ష్మణ్ కుమార్ గారు, పక్కన ఉన్న విజయన్న గారు, పక్కన ఉన్న విజయ వేణన్న గారు, అదే మాదిరిగా ట్రేడ్ యూనియన్ సంబంధించిన నాయకుడు జనక్ ప్రసాద్ గారు కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన అవసరం ఉందంటే ఎప్పుడైనా పోయి వాళ్ళ దగ్గర ఒత్తిడి చేస్తా ఉంటే ఎంత ఇబ్బంది అయినా మీ ప్రాంతాన్ని ఇవాళ దీపం కింద చీకటికి ఉన్న గోదావరిఖని రామగుండాన్ని వెలుతురులోకి తీసుకొచ్చే కార్యక్రమం చేసినటువంటి ఘనత ఈ రోజు నా ద్వారా చేపిస్తున్న నా నాయకుడు, మా నాయకుడు, మన అందరి నాయకుడు అని చెప్తా ఉన్నా. ఎన్టీపీసీ రామగుండం ప్రాంతంలో ఒకప్పుడు దేశానికి వెలుతురిచ్చిన మన ప్రాంతాన్ని ఆ రోజు ఎన్నికల ముందు ఇక్కడే నిలబడి శ్రీధర్ బాబు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇచ్చిన మాటను ఇలా ప్రభుత్వ సంక్షేమాలే కాకుండా ఈ ప్రాంతాన్ని ఒకప్పుడు మాంచెస్టర్ గా పిలిచే ఈ ప్రాంతాన్ని నిజం చేస్తామనే ఒక మన కలను ఈ రోజు నిజం చేస్తా ఉన్నారు. రామగుండంలో 1x800 power plant కావాలని పొద్దున్న రాత్రి పగలు లేకుండా నిరంతరం శ్రీధరన్నను ఇబ్బంది పెడతా ఉంటే ఈ రోజు వారు మాట్లాడి బోర్డు మీటింగ్ చేసి రేపు మాపో వారే స్వయంగా ఈ ప్రాంతంలో 1x800 తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఎన్టీపీసీకి సంబంధించిన ఈడీ గారు ఉన్నారు. ఇవాళ మనకొచ్చిన తెలంగాణ హక్కు 3x800 పోయిన ప్రభుత్వం వద్దంటే ఈ ప్రభుత్వం.
హలో ఎస్సీ ఎస్టీ బీసీలకు ఓసీలకు కూడా సార్ తోటి కూడా 1,50,000 ఖర్చు పెట్టించింది. అందుకు నాకు కొంచెం జ్ఞాపకం ఉంటుంది సార్. సార్ ఎందుకంటే అప్పుడు కొత్తగా ఎమ్మెల్యే అయినప్పుడు సార్ ఇట్లా భూ నిర్వాసితుల యొక్క ప్రాబ్లం ఉంది, ఆ ల్యాండిస్టులకు ఉద్యోగాలు ఇప్పియాలా, అప్పుడు కొత్తగా అయినారు సార్. ఇక ఉత్సాహంగా మాకు పూర్తి కోఆపరేషన్ చేసినారు. దాంట్లో ఇప్పటికీ చాలా మందికి చెప్తారు, ఇంత సభలో కూడా చెప్తున్నా, 1,50,000 ఖర్చు పెట్టారు. అంటే 3 సార్లు ఢిల్లీకి వచ్చినారు.
ఇప్పుడు ఒక చిన్న విరామం.
KG sale, KG sale, Swapna fire works వారి బంపర్ బొనాంజా కేజీ సేల్ అమ్మకాలు. టపాసుల రంగంలో సంచలన అమ్మకాలతో దూసుకుపోతున్న సీజన్ గూడ్స్ ఫైర్ బ్రాండ్ పతంగుల రవి సారథ్యంలోని స్వప్న ఫైర్ వర్క్. మీకు కావలసిన టపాసులు కిలోలలో తీసుకెళ్లండి. మీ ఇంటిల్లిపాది అతి తక్కువ ఖర్చుతో ఆనందంగా ఈ దీపావళి సంబురాలు జరుపుకోండి. Swapna fire works, Swapna fire works wholesale టపాకాయల దుకాణం, అడ్డగుంటపల్లి రోడ్, చంద్రశేఖర్ నగర్, ఒరియా గుడిసెల సమీపంలో, Godavarikhani. Contact 9948162353, 8790737975.